నమస్తే, welcome to R Telugu. నేను మీ అజిత్. ప్రస్తుతం మనము praja bhavan దగ్గర ఉన్నాము. ఇక్కడికి అనేక ప్రాంతాల నుంచి, పల్లెటూరు నుంచి, బస్సు సౌకర్యం లేని పల్లెటూరుల నుంచి కూడా ఇక్కడికైతే వచ్చి తమ సమస్యలను అయితే చెప్పుకుంటున్నారు. కాబట్టి 8 నెలల నుంచి praja bhavan లో ప్రజావాణి అనేది కొనసాగుతూనే ఉంది. ఈరోజు అయితే ఇక్కడికి వచ్చాము. ఈరోజు ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళ సమస్యలు ఏంది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ సమస్యతో వచ్చారు మీరు?
మాది ఆదిలాబాద్ జిల్లా అండి. ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం లోకల్. ఇటు ఏమైకుంట గ్రామ పంచాయతీ పరిధిలో కానీ, ఇటు ఇంద్రవెల్లి గ్రామ పంచాయతీ పరిధిలో కానీ రాకుండా ఉన్నటువంటి ఒక కుగ్రామం సుందర్ నగర్ అని చెప్పేసి 2006లో అట్టి గ్రామం ఏర్పడ్డది. ప్రభుత్వం వారు, అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి ప్లాట్స్ అన్నమాట. అక్కడ దళిత గిరిజనులం సుమారు 17 సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నాం. అయితే వచ్చిన చిక్కలు ఏంటంటే ఇటు ఏమైకుంట పరిధి కానీ ఇటు ఇంద్రవెల్లి కానీ వాళ్ళు ఏమంటున్నారంటే మీరు మా పరిధిలోకి రారు, మా పరిధిలోకి రావాలని చెప్పేసి మాకు సంక్రమించాల్సినటువంటి అన్ని హక్కులు వాళ్ళు కాలరాస్తున్నారు. ఈవెన్ కలెక్టర్ గారు కూడా తప్పుడు సమాచారం ఇచ్చుకుంటా ఈ డిఎల్పిఓ కానీ డిపిఓ కానీ ఇలాంటి పెద్ద పెద్ద అధికారులు ఇవ్వకుండా మాకు ఈవెన్ డెత్ సర్టిఫికేట్ దొరకలేదండి. డెత్ సర్టిఫికేట్ దొరకక ఎంతోమంది ఎల్ఐసి లాంటి మాకు రావాల్సిన బెనిఫిట్స్ కూడా కోల్పోతున్నాం. బర్త్ సర్టిఫికేట్ దొరకడం లేదు, ఆధార్ కార్డు లేదు, రేషన్ కార్డు లేదు. ఇక ప్రభుత్వ పథకాలు వచ్చేసి డబుల్ బెడ్రూమ్ కానివ్వండి, ఇంకా ఇతరత్ర ఏవైనా స్కీమ్స్ కానివ్వండి. అవి రైతు బంధు మేము అందరం కూడా కూలీలమండి.
ఇప్పుడు రైతు బంధు వచ్చిందా?
మాకు అగ్రికల్చర్ లాంటి ఎటువంటిది లేదు. మేము రెక్కాడితే కానీ డొక్కాడని జీవనం గడుపుతున్నాం. మేము అందరం కూలీలమే, డైలీ వేజెస్ లేబరం. అప్పుడు మేము మన గౌరవ ముఖ్యమంత్రి గారు మా ఇంటి ముందరనే అమరవీర స్తూపం దగ్గరనే 2 కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది, గొప్పగా జరిగినాయి. కానీ మమ్మల్ని ఎవరు కూడా మా గోస చెప్పుకుందామని పోతే ఎవరు వినిపించుకోలే. మమ్మల్ని దరిదాపులో కూడా రానియకుండా మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేసిండ్రు. కాబట్టి నేను ఇప్పుడు ఏం చేసిందంటే మా వాళ్ళందరం కలిసి సరే ప్రజావాణిలో ఒక దరఖాస్తు ఇచ్చి మరి దీని మీద స్పందిస్తారు, మనకు న్యాయం జరుగుతుంది అన్న ఉద్దేశం నమ్మకంతో మేము ఇక్కడ వచ్చినాం. అయితే మీడియా పరంగా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి గారికి మా సమస్యలు అన్నీ కూడా ఆయనకు తెలియాలి. మాకు తప్పకుండా విశ్వాసం ఉంది, అచంచల విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది. ఆయన గారు మాకు తప్పకుండా న్యాయం చేస్తారని మా సుందర్ నగర్ని ఒక స్పెషల్ గ్రామ పంచాయతీగా చేసి మాకు అక్కడ ప్రభుత్వ పరంగా రావాల్సినటువంటి అన్ని బెనిఫిట్స్ కూడా ఇప్పిస్తారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
మాడుగులపల్లి మండలం చెరువుపల్లి విలేజ్ సార్ మాది. మేము సమస్య సార్ మాది 219 గజాలు కబ్జా చేసుకున్నారు సార్ గోసుల నాగరాజ్ అనే వ్యక్తి.
ఏమైంది సమస్య ఏంది మీది?
ఆయన బీఆర్ఎస్ లీడర్ సార్. ఆయన నేను 3 సంవత్సరాల నుంచి, గత 3 సంవత్సరాల నుంచి నేను బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న కాంచి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాంచి తిరుగుతున్నాను సార్. నేను ప్రజావాణికి దగ్గర దగ్గర ఇది 5వ సారి సార్ రావటము. ఈ దీంతో పాటు దీనికి నేను ప్రజావాణికి 5 సార్లు దరఖాస్తు పెట్టుకున్నాను సార్. దీనికి ఏం కలెక్టర్ రాశారు, కలెక్టర్ ఏం చేయలేదు, డిపిఓ గారు ఏం చేయలేదు, పోలీసు వాళ్ళ దగ్గరికి పోతున్నా సివిల్ కేసు మాకు సంబంధం లేదన్నారు. డీజీపీ కాడికి పోయినా, ఎస్పీ కాడికి పోయినా, ముగ్గురు ఎస్పీలు మారారు సార్, ముగ్గురు ఎస్ఐలు మారినారు.
ఏఎస్పీ గారిని కలిసినావు?
నల్గొండ నల్గొండ ప్రెస్ అపురూప ఉంది సార్.
ఓకే. అప్పుడు ఎవరు, రంగనాథ్ గారు ఉండేనా?
కాదు సార్, అపురూప అప్పుడు ఆమె కలిస్తే పిఎస్కి రాసింది సార్.
ఓకే.
పిఎస్ఓలు ఏం చేస్తారు, మేము వస్తున్నాం పోంటారు మోడల్ కాడ. తర్వాత మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఇంకో దీప్తా మేడం వచ్చింది, ఆమె మోడల్పల్లి పిఎస్కి రాసింది, మేము వస్తున్నాం పోంటారు.
ఓకే. ఓకే.
పోలీసు వాళ్ళు ఏం చేయరు, మాకు సివిల్ కేసు మా కాడికి ఎందుకు వస్తున్నాం, ఎండిఓ కాడికి పో, ఎంఆర్ఓ కాడికి పోతే, ఎండిఓ కాడికి పోతే ఎంపీడీఓ కాడికి, ఎంపీడీఓ కాడికి పోతే కార్యదర్శి కలిసాడు, కలెక్టర్ కలిస్తే డిపిఓ కలిసి డిఎల్పిఓని కలవంటారు సార్. దీనికి ఇది 219 గజాల జాగని నేను ఖాదీ బోర్డు లోన్ తీసుకున్నాను సార్. దీంట్లో ఆ 219 గజాలలో ఆయన మొత్తం ఆక్రమించుకొని మిగతాది ఉంచిండు.
ఓకే.
ఆ మిగతా ఉంచిన దాంట్లో ఆ బ్యాక్ సైడ్ పోరాకుండా వాడు జాగా కబ్జా చేసుకుని మిగతాది పోరాకుండా చేసిండు సార్.
ఓకే. దారి లేకుండా చేసిండ్రు.
దారి లేకుండా చేసిండు. దాంతోపాటు నాకు ఒక అరగుంట గుంట జాగా నాకు మా నాయనగారు తాతల నాడు కొనుక్కున్న జాగా గుంట జాగా నా ఇంటి ముందర ఉంది సార్. బర్ర మా కొనుక్కున్నాం.
ఓకే.
అయితే దాంట్లో ట్రాక్టరు ఇటుకలు గడ్డాం పెట్టిండు. పోతే నా భార్యను కొట్టిరు, నన్ను కొట్టిరు. మాట్లాడు.
అయితే 219 గజాలు మాదని నా హైదరాబాద్లో ఉంటాం సార్, మేము బతికొచ్చినాం.
ఓకే.
అయితే గోడ పెడుతున్నానంటే నేను పోయిన సారు సుధారు ఆపని పోతే 8 ఫీట్ల గోడ నుంచి ఎత్తేసారు.
అగో ఎత్తేసారు సార్, గోడ మించి 5 ఫీట్ల గోడ మించి ఎత్తేసారు సార్.
నా కాలు చూడండి సార్ మీరు,
అరే ఏమైంది? కాళ్ళు వంకరైనా ఏమైందమ్మా?
ఎత్తేసారు.
ఎత్తేసిరండి. ఇట్లా ఇటు నలుగురు అటు నలుగురు బట్టి ఇలా ఇట్లా వేసిరు లంజదని వచ్చినామని.
వీడు దేవుడికి వచ్చిన లంజదా నీ దేవుడు కొనే ఎత్తేసారు.
నేను చెప్తున్నా ఆ గోడ నుంచి పోతే ఆ గోడ నుంచి 8 ఫీట్ల కింద ఉంది, దాని నుంచి ఎత్తేసిరు.
అరే అరే అరే.
ఎత్తేసి 2 కుట్లు పడ్డాయి.
నీకేముందని వచ్చిన వీళ్ళు లంజదానా
ఇక్కడ మీరు గవర్నమెంట్ హాస్పిటల్ పోయినా సర్టిఫికెట్ కూడా ఉంది, దాంట్లో కూడా ఉంది.
సర్టిఫికెట్ తెచ్చిన దీంట్లో కూడా ఉంది.
ఇక ఆ గోడ నుంచి పోతే ఇప్పుడు రాడ్ వేస్తే 1,00,000 రూపాయలు కావాలట.
అదే మొత్తం నీ కుడికాలు మొత్తం వంకరైనాయి కదా వేళ్ళన్నీ.
ఏ రావట్లేదు, వంకరైన ఈ ఏళ్ళు చూడండి సార్, మాట్లాడి రావట్లేదు.
మాట్లాడు, చూసుకుని మాట్లాడు.
మాకు న్యాయం జరుగుతలేదు, మాకు ఇల్లు లేదు ఉంటేందుకు.
ఇక్కడికి 5 సార్లు వచ్చిన సరే కలెక్టర్ రాసి డిపిఓకి రాసి
మా బిడ్డకి ఆడికి వచ్చినాం, మా బిడ్డకి ఇద్దరు ఆడపిల్లలు, దానికి ఏం లేదు. 4 ఏళ్ళు బతులారమ్మ, మా షాప్ ఉంది, మేము మాకు కొద్దిగా హెల్ప్ చేయమంటే మేము వచ్చినాం. వచ్చినందుకు మా ఇల్లు వాసుకు అమ్మమంటే మేము అమ్మను. మా ఇల్లు ఇస్తేనే మనకి వాస్తు పడుతుంది, వాస్తు లేకుంటే కట్టుకోనని కూలొట్టి కట్టుకుని మాకు తెలవకుండా ఏం చేయాలి చెప్పండి మీరు.
ఇప్పుడు మీరు మీ సమస్యని ఎమ్మెల్యే దగ్గర తీసుకుపోయిర్రా?
కంచర్ల భూపాల్ కాడికి పోతే వాళ్ళ సైడ్ మాట్లాడిండు. ఏయ్ ఆయనకేమో కొంట ఆయన అని, నేనంటే ఆయనకి ఇవ్వాలన్నట. వాళ్ళ మనుషులు వాళ్ళు
ఆయన ఏం చేయాలి మాకు ఎమ్మెల్యే?
ఎవరన్నారు ఈ మాట? కంచర్ల భూపాల్ రెడ్డి అన్నారు ఈ మాట?
ఆ మాట అన్నాడు, మంచి పట్టుకెళ్ళన్నాడు.
వాళ్ళకి అమ్ముకోమన్నాడు.
అంటే నేను అన్నా సారు మీరు ఇస్తారా సార్ అన్న, నాలుగు ఇచ్చిన సార్ అన్న ఎమ్మెల్యే, నేను అట్టెదురు మాట్లాడిన ఎమ్మెల్యేని, మీరు ఇస్తే మీరైతే జాగ్రత్త, నేను కూడా పోగొట్టుకొని వచ్చినా అన్నాడు.
అంటే నేను కూడా పోగొట్టుకున్నా, నేనెవరు చెప్పాలన్నాడు. ఎప్పుడు అన్నారో వాళ్ళకి అవతల వాళ్ళకి మంచి అయింది, బిరు దొరికింది.
బిర్రు దొరికింది వాళ్ళకు.
ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి ప్రజావాణి పోతే ఐదు, ప్రజావాణి పోతే ఇప్పుడు ఐదోసారి సార్ రావటం.
మేము కాంగ్రెస్ మా అత్త మామ అయితే నేను సార్ కాంగ్రెస్ మా అత్త మామ మా బావగారు మా అత్త, నేను 35 ఏళ్ళు నా పెళ్ళి అయ్యి 40 ఏళ్ళు అప్పటి నుంచి మేము కాంగ్రెసే.
ఇప్పుడు
ఇప్పుడు ఏమంటారు 50 మంది మీ చీరలు కుడతా, మీ చీరలు అమ్ముతా, మిషన్ కుడతా, నా దోస్తులందరూ కూడా 50 ఓట్లు రేవంత్ అన్న గెలవాలని 50 ఓట్లు ఏపించిన నేను. ఈ న్యాయం నాకు చేసింది వీళ్ళు అని మీరు అంటే అన్నాడు కదా, రేవంత్ రెడ్డి కేసులో చేసలు పోవే, నీ ముడ్డి మీద నిన్ను పోరే అన్న నాగరాజు నన్ను అంటారు.
ఎవరన్నారు ఆ మాట?
ఆ నాగరాజు, గోసుల నాగరాజు.
గోసుల నాగరాజు అనే వ్యక్తి
ఆయన బీఆర్ఎస్ లీడరా?
నేను జాకెట్లు కుడితే 300 నా దోస్తులకు అందరికీ కూలి తీసుకోకుండా కుట్టి నేను ఇచ్చిన చేతుల కష్టం, నా అన్నగారు వాళ్ళు నాకు న్యాయం చేయాలని. అంత ముందుకని మేము కాంగ్రెసే ఎన్నడైనా ఇంతవరకు మేము మారలే, ఇక ఇప్పటి నుంచి ఇక మారుతాం. మా ఇల్లు రాకుంటే మాత్రం ఇక మారేదే.
నమస్తే అండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ పేరు ఏంది? సమస్య ఏంది అసలు?
నమస్తే అండి, నేను తెలంగాణ మా మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్
ఎక్కడి నుండి వచ్చారు మీరు?
నేను హైదరాబాద్ నుంచి వచ్చినా అండి.
ఓకే, ఏం సమస్య ఏంటి సార్ మీది?
సమస్య ఏంటంటే మాకు దాదాపు తెలంగాణ మైనార్టీ రెసిడెన్షియల్ స్కూళ్ళు 204 ఉన్నాయి.
ఓకే.
అందులో ఇంకా మన కాలేజీలు కూడా కలుపుకొని దాదాపు 260 దాకా ఉన్నాయి.
ఓకే.
అందులో అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ మేము, ఇది మన పీసీలు, హౌస్ కీపింగ్లు, మళ్ళీ సెక్యూరిటీ గార్డులు, కుకింగ్ స్టాఫ్ కలుపుకొని దాదాపు 3000 మంది ఉన్నాం మేము.
ఓకే. ఓకే.
అయితే ఇప్పుడు పోయినసారి మాకు ఏజెన్సీల ద్వారా శాలరీ చేసిండ్రు, ఇది గత ప్రభుత్వం ఉన్నప్పుడు.
ఓకే.
అయితే ఈ ప్రభుత్వం రాగానే మా శాలరీలన్నీ ఏజెన్సీలను రద్దు చేసి మన ప్రిన్సిపల్కు పెత్తనం ఇచ్చి, ప్రిన్సిపల్లకు అధికారాలు ఇచ్చి ఆ చెక్కుల ద్వారా శాలరీ ఇస్తున్నారు.
ఓకే.
దానివల్ల ఏంటంటే మాకు ఈఎస్ఐ పిఎఫ్ రావట్లేదు, నష్టపోతున్నాం మేము.
ఓకే.
ఇప్పుడు మా పిల్లలని మా ఫ్యామిలీని చూపించుకోవాలంటే ఈఎస్ఐ కావాలి. మళ్ళీ పిఎఫ్ అంటే ఇప్పుడు మాకు 10 years అయితే మాకు పెన్షన్ వస్తుంది. ఇప్పుడు పిఎఫ్ 2 నెలల నుంచి రావట్లేదు.
ఓకే.
అంటే ఈ పిఎఫ్ గ్యాప్ అయింది కాబట్టి గత 8 సంవత్సరాల నుంచి మేము చేస్తూ ఉన్నాము. పిఎఫ్ గ్యాప్ అయింది కాబట్టి ఇప్పుడు మేము పెన్షన్ కూడా నోచుకోలేని పరిస్థితి ఇది. అయితే ఇప్పుడు మా సెక్రటరీ గారు ఏమంటున్నారంటే మీ పోస్టులు శాంక్షన్ పోస్టులు కాదు, మీరు ప్రభుత్వంకి వెళ్ళి మాట్లాడుకోండి, నేను కూడా రాసి పంపినా అని చెప్పి సెక్రటరీ మేడం చెప్తున్నారు.
ఓకే.
అయితే ట్రైబల్ వెల్ఫేర్లో, బీసీ వెల్ఫేర్లో ఇలాంటివి జరగలేదు. వాళ్ళకు అవుట్సోర్సింగ్ పద్ధతులనే వాళ్ళకు ఈఎస్ఐ పిఎఫ్ వస్తూ ఉంది. మా మైనార్టీ స్కూల్లోనే ఈ విధంగా జరుగుతుంది. ఇప్పుడు మాకు డైలీ వైజ్ కూలీలుగా మార్చేసిర్రు. అయితే మేము రేవంత్ రెడ్డి గారికి, మన ముఖ్యమంత్రి గారికి విన్నపం పెట్టుకున్నాము. చిన్నారెడ్డి గారికి కూడా 2 సార్లు కలవడం జరిగింది, లెటర్ ఇవ్వడం జరిగింది.
ఓకే. ఏమన్నారు అప్పుడు?
ఆయన కూడా ఏమనంటే సానుకూలంగా స్పందించారు. నేను చేసే ప్రయత్నం చేస్తా, సీఎం గారితో మాట్లాడతా అని చెప్పారు. ఇప్పుడు 2 నెలలు అయింది, ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు. అయితే దయచేసి మీ ఛానల్ ద్వారా, మీ మీడియా మిత్రుల ద్వారా అందరికీ నేను కోరుకునేది ఏంటంటే,
ఇప్పుడు ఇక్కడికి praja bhavan దగ్గరికి ఎన్నిసార్లు వచ్చారు మీరు? praja bhavan దగ్గరికి ఎన్నిసార్లు వచ్చారు?
praja bhavan కి 3 సార్లు వచ్చామండి.
ఓకే. ఏమన్నారు ఫస్ట్ సార్ నుంచి ఇప్పటికి?
ఫస్ట్ నుండి ఏం చేశారంటే మేము ఒక 200 మంది వచ్చాము, మీ సమస్య పరిష్కారం చేస్తామని మాట ఇచ్చారు, కాలేదు.
ఓకే.
మళ్ళా నెల తర్వాత మళ్ళీ వచ్చాము, మళ్ళీ వచ్చినప్పుడు చేస్తాం చేస్తామన్నారు, అది కూడా కాలేదు. ఇప్పుడు మూడోసారి ఇది. దయచేసి ఈ మా ముఖ్యమంత్రి గారు స్పందించి తొందరగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
నమస్తే బాబాయ్, ఏం పేరు మీ పేరు?
నమస్తే, రాజయ్య.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏంది మీ సమస్య?
మాది గ్రామం పోతిరెడ్డిపల్లె, శరీరం మండలం.
ఓకే.
మండలం పోతే ఏమి పట్టించుకుంటారా?
మీదే జిల్లా ఏమొస్తుంది మీకు?
జిల్లా ఇక్కడనే వస్తుంది, శరీరాలకు వస్తుంది.
ఓకే. ఏంది సమస్య ఏంది మీది అసలు?
మా భూమి జాగా ఉంది ఆడ, మా పాలోళ్ళు పడనిస్తలేరు.
ఎంత ఉంది మీ జాగా?
8 ఎకరాలు ఉంటుంది.
8 ఎకరాలు. ఓకే. ఏమైంది మరి మీ పాలలకు మీకు ఏమైంది?
మేము దున్నితే ఇత్తనాలు కూడా వేసిన, ఇత్తనాలు వేసి చెడగొట్టిండ్రు.
ఎక్కడొచ్చింది సమస్య?
మేము ఉంటాం హైదరాబాద్ బతకనికి వచ్చినాం ఇక్కడ.
ఓకే. అంటే ఇప్పుడు
ఇక వాళ్ళు ఊరిలో ఉండి ఊరిలో అందరిని జమ చేసుకొని, మా అమ్మ చచ్చిపోతే కూడా గోరి కట్టిస్తే ఆ గోరి కూడా గులగొట్టేసారు.
ఎవరి పేరు మీద ఉంది మరి ఆ 8 ఎకరాలు?
నా పేరు మీద ఉండదు, చేస్తాను ఇస్తలేరు.
వాళ్ళు చేసుకొని ఇస్తలేరా నిన్ను? మరి ఏం కావాలంటే వాళ్ళకి?
వాళ్ళే దున్నుతారు.
8 ఎకరాలు లేదు కానీ 4 ఎకరాల వరకే వచ్చింది ఇప్పుడు.
ఇప్పుడు రిజిస్ట్రేషన్ 4 ఎకరాలు
ఓకే.
అయితే ఇప్పుడు రిజిస్ట్రేషన్ చూపియనా పేపర్లు?
వచ్చింది.
చూపిద్దాం.
అవి ఏం చేసిరంటే ఈయన రిజిస్టర్ అయినప్పుడు మా పేరు మీదనే ఉండాలి కదా.
ఓకే.
అయితే రిజిస్టర్లో మా పేర్లు ఉన్నది, ఈయన పేరు ఉన్నది. మా మామ చనిపోగానే మా అత్త ఈయన పేరు చేపించింది, నేను కూడా బాగాలేనని. అయితే చేపిస్తే వాళ్ళు ఏం చేసిరంటే ఎంఆర్ ఆఫీసులో మొత్తం వాళ్ళ పేర్లు ఎక్కించుకుర్రు. ఇక్కడనేమో మా పేర్లు ఉన్నాయి రిజిస్టర్ ఆఫీసులో, ఎంఆర్ ఆఫీసులోనేమో మొత్తం ధర్నీల మా అందులో పాస్బుక్లు చెయ్యమని ఎంఆర్ వాళ్ళు ఎంత పోయినా ఎంఆర్ వాళ్ళే ఉన్నారు సార్. మాకు కారణం ఎంఆర్ వాళ్ళే, మా నోట్లో మన్ను పోసి వాళ్ళే. మరి వాళ్ళు వీళ్ళు కలిసి ఏం చేస్తారో తెలియదు. ఎప్పటికీ ఏండ్లు ఏండ్లు, మా 2 ఏళ్ళ పిల్లలు 3 ఏళ్ళ పిల్లలు అంటే ఇప్పుడు 20 ఏళ్ళ పిల్లలు అయ్యారు, తిరుగుతా ఉన్నాం. నాకు 3 బిడ్డలు, ఒక కొడుకు. మేము కష్టం చేసి చేసి
ఎప్పటి నుంచి ఇప్పుడు మీకు సమస్య ఎప్పటి నుంచి వచ్చింది?
ఇప్పుడు 30 ఏళ్ళు అవుతుంది కూడా తిరుగుతున్నాం వస్తున్నాం, చిన్న పిల్లలన్నీ మాకు కానిస్తలేరు. మరి అమ్ముతే అమ్మ అన్నీ ఉండాలి కదా. అక్కడనేమో మాది ఉంది. మొన్న 3 రోజుల కింద తెచ్చిన నేను రిజిస్టర్ ఆఫీసులో, ఈయన 17 ఏళ్ళ నుంచి ఉంది. మరి మమ్మల్ని రానియారు, గోరు వీకేసిర్రు, మా ఇల్లు గులగొట్టిర్రు, వాళ్ళ పాస్బుక్లు తీసేసి.
అందులో ఎవరిదుండే గోరు ఎవరిదుండే?
మా అత్తది.
ఓకే.
ఇప్పుడు పొయ్యి తవ్వేటప్పుడు మీది కాదు అని చెప్పాలి కదా. మేము తవ్వి వాళ్ళు వచ్చి బొందబెట్టి చేసి మూడొద్దులు అయ్యి దినాలు చేసేటప్పుడు వీళ్ళు ఎట్లయినా ఉంటారని పోలీసు వాళ్ళకి చెప్పి ఈయనను తీసుకుపోయి 10,000 ఇచ్చి వీని రూమ్లో మెత్త కొట్టుమని అంటే నేను ఇది ఈయన ఇద్దరన్ని కొట్టుమని పొద్దున్నే సున్నమేనికి పోయినాం. దానికి రాత్రి అంతా దొంగపాడు కావాలి, రాత్రి అంతా పిలిచి కట్టించిర్రు వీని రాత్రి పూట చంపొచ్చని.
పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదా మరి ఇన్ని ఏళ్ళ నుంచి?
పోలీసు వాళ్ళకు చెప్పినాం, పోలీసు వాళ్ళు వచ్చారు, 2 రోజులు మాట్లాడిరు, దినాలు అనేసి మీదేం లేదు పోమ్మా అనేసి పంపించిర్రు. మరి మాదేం లేకుంటే మమ్మల్ని అందులోనే మూసేయాలి కదా. ఇలాంటి వడుకులు ఇచ్చి పెట్టమని చెప్పిర్రు. ఈ జాగా అమ్మురుకుండి ఇక మేము తిరుగుతున్నాము పోతున్నాము, కోర్టు పోతే కోర్టులో కూడా మాది కొట్టేసిర్రు.
ఇప్పుడు ఎవరు ఇప్పుడు ఇదంతా
ఇదంతా వేసేది ఒకటి నర్సిగాడు అని ఉన్నాడు. నర్సిగాడు వీళ్ళ చిన్న ఆయన పెద్ద వీళ్ళ నాయన వాళ్ళ పెద్దయ్య కొడుకట. వాడే ఇల్లు కూలగొట్టిండు, ఆయనే గోరి కూలగొట్టిండు, ఆ గోరి కట్టించింది ఆయనే. మళ్ళీ పోలీసు వాళ్ళని పిలిపించి నన్ను లోపల నూకింది ఆయనే. ఇప్పుడు మా జాగ మీద ఎక్కి మాది 16 గుంటలు 16 గుంటలు ఇద్దరికి అమ్ముకుండంట. మరి మేము అమ్మితే మాది ఏదన్నా ఉండాలి కదా, చూపియాలి కదా. నేను నా పిల్లలు సిటీలో ఆడుకొని తింటున్నాం, చేయలేక బతుకుతున్నాం.
మీ పిల్లలు ఏం చేస్తారు ఇక్కడ?
మా పిల్లలు ఇళ్ళ పని, ఒక కొడుకు ఇద్దరు బిడ్డలు సారు. ఎంతకని చేసి పెడతా చెప్పు, ఎన్నేళ్ళు కష్టపడాలి. మా జాగ మాకు అయ్యి న్యాయం జరగాలి సార్. మేము అమ్మలేదు. మరి వాళ్ళ దగ్గరనేమో ఎంఆర్ ఆఫీసులు ఎక్కించుకురు, ఎంఆర్ది నంబర్ కూడా ఉంది. మొన్న పోయి అడిగితే ఏమంటాడు, వాళ్ళ పేర్లు ఉన్నాయమ్మా, మీకెట్లా చేస్తాం మేము, మీకెట్లా చేస్తా పాసుబుక్కులు అంటే మాకు చేయి సారు. మరి మేము అమ్మితే మరి ఆయన దగ్గరికి వెళ్ళి ఏమన్నా ఇప్పి అంటే ఏ నువ్వు చెప్పగానే పిలుస్తానా నేను అంటాడు. ఆయన ఫోన్ నెంబర్ ఉంచాడు. ఎంఆర్ వాళ్ళే మాకు.
సరే, ఇప్పుడు ఎంఆర్ఓ ద్వారా కాలేదు, పోలీసు వాళ్ళ ద్వారా కాలేదు, మరి ఈ సమస్యని కలెక్టర్ దగ్గర కానీ మీ ఎమ్మెల్యే గారి దగ్గర కానీ తీసుకుపోయిరా?
కలెక్టర్ దగ్గరికి ఇప్పటికి 3 సార్లు ఇచ్చొచ్చిన కంప్లైంట్.
ఏమన్నాడు సార్? ఏమన్నారు మీతోటి?
వాళ్ళు పంపుతా ఉన్నారు. మొన్న దగ్గర అది కలెక్టర్ది వచ్చింది కదా సారుది సమాధానం ఏముందంటే, ఏం చేయమంటున్నావు, నేను ఎవరు పిలుమాలి ఎవరు కొట్టాలంటున్నావు ఉంది చూడు. ఇగో ఈ సార్ వాళ్ళకి ఇప్పటికి 4 సార్లు ఇచ్చినాం.
ఈ praja bhavan దగ్గరికి 4 సార్లు వచ్చిరా?
4 సార్లు వచ్చినాం, ఇచ్చినాం, పంపిస్తున్నాము, వస్తున్నాము, వస్తుంది అవుతుంది అని ఒకసారి పంపిస్తే వాళ్ళే మాకు లెటర్ ఇచ్చిండ్రు, బాబా ఇక్కడి నుంచి వచ్చిందని.
ఏమంటారు మరి? ఇన్నిసార్లు తిరుగుతారు కదా మీరు.
ఏమని, ఇగో వేరే వాళ్ళదంట అని ఎంఆర్ రాసి ఇచ్చిండు. మరి ఇట్లా ఎట్లా అని మేము మళ్ళీ వచ్చి ఇచ్చినాం. ఇగో ఇప్పుడు కూడా ఇచ్చినాం.
2012లో మేము ల్యాండ్ తీసుకున్నాము. 2012 నుంచి మేమే కబ్జాలో ఉన్నాం. మేము కొనుక్కున్నప్పుడు విత్ కాంపౌండ్ వాళ్ళతో కొనుక్కున్నాము. ఎక్కడంటే మాది హనంకొండ జిల్లా హసన్పర్తి మండలం భీమారం విలేజ్ శివార్లో తీసుకున్నాం. ఏమైందంటే 2019లో వెంకట్రావు అనే వ్యక్తి ఆ లోకల్ రాజకీయ నాయకులను, కార్పొరేటర్లను వాళ్ళను సపోర్ట్ తీసుకొని వచ్చి మేము ఆల్రెడీ పెట్టుకున్న కాంపౌండ్ వాళ్ళని, వాళ్ళకి కొన్నప్పుడే కాంపౌండ్ వాళ్ళు ఉంది, ఆ కాంపౌండ్ వాళ్ళని ఒక 2 సైడ్స్ కాంపౌండ్ వాళ్ళు తీసేసి ఆయన మా ఫ్లాట్తో పాటు మా పక్కన ఉన్న 3 ఫ్లాట్లకు మొత్తాన్ని కలిపి కాంపౌండ్ వాళ్ళు పెట్టి ఆ రోజు నుండి ఈ రోజు వరకు విపరీతమైన భయభ్రాంతులకు గురి చేయడము, దాడి చేయడము. పోయి రాత్రి రాత్రి కన్స్ట్రక్షన్ చేస్తుంటారు. పోయి కన్స్ట్రక్షన్ ఆపడానికి పోతే 40 మంది 50 మంది వచ్చి దాడి చేస్తుంటారు. రీసెంట్గా మొన్న 5వ తారీఖు ఏమైందంటే మేము కోర్టులో అది నడుస్తుంది కేసు. నడుస్తుంటే వీళ్ళు సడన్గా వచ్చి వర్క్ చేస్తున్నారని మేము వెళ్ళాం. వెళ్తే ఒక 40 మందిని తీసుకొచ్చి మొత్తం కొట్టడం, రెడీమిక్స్ లారీ తీసుకొచ్చి లారీ కిందకి నూకేద్దాం, మీరు చేస్తే మిమ్మల్ని మీతో మాట్లాడడానికి ఎవరు వస్తారు, మేము చూసుకుంటాం, మేము ఎంత ఇస్తే అంత తీసుకొని సపరేట్గా పోవాలి. మొత్తం అసలు ఆడకి ఫ్లాట్ మీదకి పోవాలంటేనే భయం అయ్యే విధంగా.
మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదా?
అయితే మేము 5వ తారీఖు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము. పోలీస్ వాళ్ళు అయితే ఫస్ట్ 100 కాల్ చేసాము. హ్యాండ్ మీదకి వెళ్ళి 100 నుండి వాళ్ళు వచ్చిళ్ళు, వచ్చి మా ఆపోజిట్ వాళ్ళతోటే సపోర్ట్గా మాట్లాడుతున్నారు. వీళ్ళు మాకు సపోర్ట్ చేస్తలేరని మళ్ళీ 100కి ఫోన్ చేసినాం. ఫోన్ చేస్తే అప్పుడు వచ్చి వాళ్ళు ఏమన్నారమ్మా, ఏం లేదు, మీరు స్టేషన్ మా ఫోన్లు గిన్లు గుంజుకోవడం, స్టేషన్కి రమ్మన్నారు. స్టేషన్కి వెళ్ళడానికి మేము వెళ్తుంటే మేము స్టేషన్కు ఫ్లాట్ మీదకి వెళ్ళి పక్క జరగగానే రెడీమిక్స్ లారీ ఉంటుంది కదండి, రెడీమిక్స్ లారీతో తీసుకొచ్చి కన్స్ట్రక్షన్ చేద్దామని చూస్తే మేము రెడీమిక్స్ లారీ వెనకాలనే ఉన్నాం, పోలేదు. ఇక లాస్ట్కి మళ్ళీ సిఐ గారికి మళ్ళీ మన కంట్రోల్ రూమ్ నుండి కాల్ వస్తే వాళ్ళకి చెప్తే మన దాన్ని లారీని వెళ్ళగొట్టి మమ్మల్ని రమ్మన్నారు. స్టేషన్కి వెళ్ళినాం. స్టేషన్కి వెళ్తే మీకు ఏం కావాలమ్మా సార్, మరి వీళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, ఆ కన్స్ట్రక్షన్ ఆపాలి, వాళ్ళ మీద కంప్లైంట్ తీసుకోండి అని అంటే సిఐ గారు అక్కడ ఉన్న ఎస్ఐ గారికి రిఫరెన్స్ ఇచ్చాడు, దీన్ని ఎంక్వైరీ చేసి చేయమని. వీళ్ళు ఏం చేస్తారు, మార్నింగ్ స్టేషన్కి రమ్మంటారు, మార్నింగ్ పోతే మాకు వేరే కేసు ఉన్నది, మధ్యాహ్నం రమ్మంటారు, మధ్యాహ్నం పోతే సాయంత్రం రమ్మంటారు. లేకపోతే ఏమంటారంటే వచ్చి మీ ఆయన కాంప్రమైజ్ రమ్మంటాడు, ఆయన ఎంత ఇస్తే అంత తీసుకోండి, కాంప్రమైజ్ కండి అని వాళ్ళు కాంప్రమైజ్ మాట్లాడుతున్నారు.
మరి అక్కడ ఉన్న పోలీసు వాళ్ళతో పని కాకుండా మరి అక్కడ ఉన్న ఎమ్మెల్యే వాళ్ళతో మాట్లాడచ్చు కదా.
ఎమ్మెల్యే వాళ్ళకి సపోర్టే ఉన్నారండి. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నట్టున్నారు, వాళ్ళకి సపోర్టే ఉన్నారండి.
అంటే మీరు వెళ్ళిర్రా లేకపోతే వాళ్ళు సపోర్టర్ అని మీకు మీరే అనుకుంటుర్రా?
మేము కార్పొరేటర్ దగ్గరికి వెళ్ళినామండి, 10 సార్లు కూడా వెళ్ళినామండి.
ఓకే.
వెళితే ఏమంటారండి, అక్కడ 24,000 ఉందండి గజము, మాది 673 గజాలు అన్నారండి.
ఈ విషయమే వాళ్ళు ఎంత ఇస్తే
ఓకే.
20 లక్షలు ఇస్తారు తీసుకో అన్నారండి. మేము 12 ఏళ్ళ కిందనే 20 లక్షలు పెట్టుకున్నామండి.
ఓకే.
ఇప్పటికి దాని మీద 5-6 లక్షలు ఖర్చు పెట్టినామండి.
ఇప్పుడు మీరు కార్పొరేటర్ దగ్గరికి వెళ్ళిర్రా అని అంటారు కదా, ఎమ్మెల్యే దగ్గరికి మీరు స్వయంగా వెళ్ళిర్రా?
వెళ్ళినాం, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళలేదండి, స్వయంగా వెళ్ళలేదండి.
స్వయంగా వెళ్ళలేదు సార్.
ఓకే. అసలు అప్రోచ్ అవ్వాలన్న ఆలోచన మీకు ఎందుకు రాలేదు? అసలు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాలి, ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవాలని మీకు ఎందుకు అనిపించలేదు?
ఇక
ఓన్లీ కార్పొరేటర్ స్థాయిలో కానప్పుడు ఎమ్మెల్యే స్థాయికి నెక్స్ట్ స్టెప్ ఉంది కదా అవకాశం.
అయితే ఇది ఏంటంటే కోర్టుకు వెళ్ళింది సార్.
ఓకే.
ఈ టైంలోనే కోర్టుకు వెళ్ళింది. కోర్టుకు వెళ్ళిన తర్వాత మనం ల్యాండ్ మీదకి వెళ్ళకుండా కోర్టులో మనది జెన్యూనిటీ ఉన్నప్పుడు మనం జెన్యూనిటీ కోర్టులో ప్రూవ్ చేసుకుందామని మనం అనుకున్నాం. వీళ్ళు ఏం చేస్తున్నారంటే రాత్రి రాత్రి కన్స్ట్రక్షన్ చేయడము, ఇలా చేయడం వల్ల ఇక అక్కడ లోకల్ పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ చేయండి సార్ ఆపోజిట్ పైన అంటే చేయట్లేదు. ఇక అక్కడ పాసిబుల్ కాదని డైరెక్ట్గా సార్ దగ్గర సార్ అవుతుంది సార్,
మరి మీరు ప్రజాభవన్కి వచ్చారు, మీ పని అవుతుంది అనుకుంటున్నాం,
అవుతుందా సార్?
అవుతుంది అని నమ్మకంతో వచ్చాను.
మీకు నమ్మకం ఉందా?
నమ్మకం ఉంది.
నమ్మకంతోనే వచ్చినాం సార్.
మీరు ఎన్నోసారి రావడం?
ఇది మొదటిసారి సార్.
ఫస్ట్ సార్.
ఎట్లుంది లోపల, ఎట్లా రిసీవ్ చేసుకుర్రు, ఎట్లా మాట్లాడారు?
లోపల చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు సార్. అయితే
ఎందుకు మరి మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారని చెప్తారుగా.
చెప్తాను. మొన్న 6వ తారీఖు నాడు లారీ వచ్చిందండి. లారీ ఆపబోయిందండి. ఆపబోతే మగ మనిషిని తీసుకొచ్చి నా మీద దాడి చేసిండండి. చేసి లారీ కింద నూకుతామండి, దీన్ని పేగులు వెళ్తాయి, బయట వాళ్ళు కాంప్రమైజ్ అయిన అగ్గో సగ్గో అయితే వాళ్ళు తీసుకున్నారు, ఇదెందుకు తీసుకోదు, ఇది అదే అనండి. బూతులే, పరమ బూతులు అండి.
ఎవరు అన్నది ఈ మాటలన్నీ?
భాస్కర్ రావు అండి,
ఓకే.
మా ఎవరైతే అనుచరులు మాది ఎవరైతే కబ్జా రఘు,
భాస్కర్ రావు అనుచరులు, ఒక అనిల్ అని ఒక రఘు, వీళ్ళైతే విపరీతం అండి.
ఓకే.
ఈ అనిల్ అనే వ్యక్తి మన వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ మలేరియా డిపార్ట్మెంట్లో అవుట్సోర్సింగ్ ఎంప్లాయ్.
బూతులు అంటే చెప్పరాని బూతులండి. నన్ను భయపడి వెళ్ళిపోవాలని లారీ నా సెల్లులు గుంజుకొని నన్ను లారీ కిందకు నూకిండ్లండి.
ఇక
అయినా కూడా నేను దడవకుండా 100 నెంబర్ వాళ్ళు ఉన్నారు మీరు అని నేను సెకండ్ టైం 100 నెంబర్ ఫోన్ చేస్తా అంటే నా సెల్లులు గుంజుకున్నారండి.
ఓకే.
సెకండ్ టైం కూడా 100 నెంబర్ వాళ్ళు ఉండగా కూడా ఇంత దౌర్జన్యం చేస్తానని నేను సెకండ్ టైం ఫోన్ చేస్తాంటే నా సెల్లులు గుంజుకున్నారండి. వాళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ పంపించేదాకా మళ్ళీ మాకు సెల్లులు ఇవ్వలేదండి.
ఇప్పుడు మీరు ఇచ్చిన ప్రజాభవన్లో మీరు ఇచ్చిన దరఖాస్తులో ఇవన్నీ మెన్షన్ చేసిరా? మీ మీద దాడులు జరిగినట్టు, ఫోన్లు గుంజుకున్నట్టు అన్నీ
చేసినాం చేసినాం చేసిన ఫోన్లు గుంజుకున్నారు,
చేసామండి,
వివరించరా లోపల?
అది వివరించినామండి.
వివరించండి.
ఏమన్నారు ఇదంతా విన్న తర్వాత ఏమన్నారు?
ఇదంతా అయిన తర్వాత మీకు మెసేజ్ వస్తుంది, వాళ్ళకు కూడా మేము ఇన్ఫామ్ చేస్తాము, మీకు మెసేజ్ వస్తుంది అని చెప్పారు.
మెసేజ్ వస్తుంది అని అన్నాను, వస్తుంది అన్నారు.
ఓకే.
को नमस्ते करता हूँ।
క్యా హై ప్రాబ్లం? క్యా
हमारे ओल्ड सिटी के अंदर तकरीबन प्रजा पालन के वर्क में प्रॉब्लम है, जिसकी तरफ से लोग परेशान फिर रहे और उनको सही रास्ता नहीं मिल रहा और उनको सही काम का एडवाइस नहीं मिल रही।
और उनके गैस की सब्सिडी का प्रॉब्लम डाटा एंट्री नहीं है, इलेक्ट्रिक का प्रॉब्लम डाटा एंट्री नहीं है, 2500 रुपये का प्रॉब्लम वो भी डाटा एंट्री नहीं है, घरों के लिए है वो भी एंट्री नहीं है, 3-3 लाख रुपए लोनों के लिए है वो भी एंट्री नहीं है, किसी के आधार नंबर रॉन्ग है, किसी के नेम रॉन्ग है, किसी का डाटा एंट्री कंप्लीट नहीं है, जिसकी वजह से पब्लिक रोज़ खाली चक्करा चक्करा लगाती। कभी GHMC जाओ तो बोलते, कभी वार्ड ऑफिस जाओ बोलते, कभी मंडल ऑफिस जाओ बोलते, कभी एरिया एरिया में जाओ बोलते, कभी CM office जाओ बोलते। तकरीबन पब्लिक परेशान है, जिसके बारे में करना क्या और उसका रीज़न क्या है और उसका सही रास्ता क्या है, उसका सही मीनिंग नहीं है। राशन कार्ड का एंट्री नहीं है, ration card food security card नहीं है आ रहा एंट्री, इलेक्ट्रिक की सब्सिडी नहीं आ रही, एंट्री नहीं है, डाटा में एंट्री कंप्लीट नहीं है, नाम कंप्लीट नहीं है, नाम रॉन्ग है, आधार नंबर रॉन्ग है, मोबाइल नंबर रॉन्ग है, जिसमें तकरीबन 75% पब्लिक जो है सो खाली बौरान बौरान फिर रही फिर रही, हर जगह चक्कर मार रहे सब। ये चीज़ का थोड़ा सा हेल्प कीजिए और ये चीज़ का थोड़ा सा तवज्जो दीजिए सब। शुक्रिया आपका।
ఇక్కడికైతే మీరు చూస్తున్నారు కదా, ఈ వీడియో చూసినట్టయితే మీకు అర్థమైపోతుంది. అనేక ప్రాంతాల నుంచి, దూర ప్రాంతాల నుంచి నైట్ అంతా బస్ జర్నీ చేసి పొద్దునే చేరుకొని అడ్రస్ కనుక్కొని మరి ఇక్కడికైతే వస్తున్నారు. వాళ్ళకి ఛార్జీలకు కూడా డబ్బులు లేకపోతే చుట్టాల దగ్గరనో ఇంటి పక్కల వాళ్ళనో డబ్బులు అడుక్కొని ఇక్కడికి వస్తున్నాం అని చెప్పుకున్న సందర్భాలు కనబడుతున్నాయి. మెయిన్ ముఖ్యంగా ఎక్కడ ఏం కనబడుతుందంటే ల్యాండ్ కబ్జాకు గురైంది అని చెప్పి, పాలోళ్ళు కబ్జాకు చేసుకురని, గత ప్రభుత్వంలో ఉన్న లీడర్లు కబ్జాకు గురి చేశారని చెప్పేసి, గత ప్రభుత్వంలో లీడర్లు కబ్జాకు గురి చేస్తే ఈ ప్రభుత్వం అన్న మాకు న్యాయం చేస్తా అని చెప్పేసి ఇక్కడికి వచ్చినాము. 3 సార్లు 4 సార్లు వచ్చి దరఖాస్తు పెట్టుకున్నా కూడా మీకు న్యాయం జరుగుతుందని అంటున్నారు. కాకపోతే అక్కడికి వెళ్ళినా కూడా సేమ్ పరిస్థితి రిపీట్ అవుతుంది. మళ్ళీ దరఖాస్తు ఇంకోటి రాసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ సబ్మిట్ చేస్తున్నాం అంటున్నారు. మాకు తిరుగుడు అవుతూనే ఉంది, చెప్పులు అరిగిపోతున్నాయి, ఛార్జీలకు డబ్బులు లేక అప్పులు పెరుగుతున్నాయి, కానీ మాకైతే న్యాయం జరుగుతలేదని చెప్తున్నారు. గత ప్రభుత్వంలో ఉన్న లీడర్లు ఏదైనా జరిగితే ఈ ప్రభుత్వాన్ని ఏరుకోరి మేము ఓట్లేసి మరి గెలిపించుకున్నాం కదా, మాకు న్యాయం జరగాలని చెప్పేసి అయితే తమ సమస్యల్ని వెళ్ళబోసుకుంటున్నారు, న్యాయం అయితే కోరుకుంటున్నారు. మనం కూడా ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, గత ప్రభుత్వంలో ఉన్న ఎంప్లాయీస్ అయినా సరే, ఈ ప్రభుత్వంలో కొత్తగా జాబ్ వచ్చిన వాళ్ళైనా సరే తిప్పించుకునే ప్రయత్నమే చేస్తున్నారు అని చెప్పేసి అయితే ముఖ్యంగా ఇదే మెన్షన్ చేస్తున్నారు. కొంతమంది గవర్నమెంట్ ఆఫీసర్ల నుంచి కూడా మాకు న్యాయం జరగట్లేదు, గత ప్రభుత్వం అదే ఉంది, ఇప్పుడు అదే ఉంది అని చెప్పుకుంటున్నారు. మనం కూడా మన ఛానల్ తరఫున అయినా సరే మీడియా నుంచి అయితే వాళ్ళకి న్యాయం జరగాలని కోరుకుందాము. రేవంత్ రెడ్డి గారు చిన్న సమస్యలైనా సరే మా దృష్టికి తీసుకురండి, మీకోసమే మేము ఈ ప్రజా దర్బార్ అనేది మేము ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి పల్లెలో ప్రతి గడపలో కూడా మా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతినిధి మీకోసం వేచి ఉన్నాడని చెప్పి చెప్పిన సందర్భాలు మనం చూసినాము. మనం కూడా మన r telugu తరఫున వాళ్ళకి న్యాయం జరగాలని చెప్పేసి అయితే మనం కోరుకుందాం.